హలో అండి, welcome to my channel MonikalokVR forever. మీరు కనుక first time నా ఛానల్ని చూస్తున్నట్లయితే please please subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సో that ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అందుతుందన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్నమ్మ వాళ్ళు ఎల్లమ్మ పట్నాలు వేయించుకున్నారనమాట. అయితే తెలంగాణలో ఇట్లా గ్రామ దేవతలకు చేసుకోవడం అనేది చాలా చాలా కామను. అదే కొంతమందికి ఏమో మల్లన్న స్వామి పట్నాలు ఉంటాయి, కొంతమందికి ఏమో ఎల్లమ్మ తల్లి పట్నాలు ఉంటాయి. సో మా చిన్నమ్మ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే ఎల్లమ్మ తల్లి చాలా ఫేమస్ అనమాట. చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా మోస్ట్లీ అక్కడికి వస్తుంటారు, మొక్కుకుంటారు, మళ్ళీ మొక్కులు తీసుకోనికి వస్తుంటారు. సో ఎవ్రీ మంగళవారం అలాగే ఆదివారం ఒక మినీ జాతర అవుతుంటది. చాలా రోజుల నుంచి మా చిన్నమ్మ వాళ్ళు కూడా అనుకుంటూ ఉన్నారనమాట వేయించుకోవాలి అని చెప్పేసి. అయితే కొంతమంది ఇంటి దగ్గరే అమ్మవారిని ఏమంటారు నెలకొల్పుకొని పట్నాలు అనేవి వేయించుకుంటారు ఇంటి దగ్గర. కొంతమందికి కుదరకపోతే, వీలు కాకపోతే, అంత మనం చేయలేము అని అనుకుంటే, ఇంకా వేరే ఏదైనా కారణాల వల్ల ఏంటంటే ఇట్లా ఎల్లమ్మ తల్లి గుళ్ళో కూడా పట్నాలు వేయించుకోవచ్చు అనమాట. సో మా చిన్నమ్మ వాళ్ళైతే గుడి దగ్గరే వేయిస్తున్నారు పట్నాలు. మొదటిసారి పట్నాలు వేయించుకునే వాళ్ళకి ఏంటంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు. ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది నాకు తెలీదు. కొన్ని చూద్దామని అనుకున్నాం, బట్ మిస్ అయినాము. మేము మా చిన్నమ్మ వాళ్ళు మంగళవారం వేయిస్తున్నారు పట్నాలు అన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి బయలుదేరినాము. మేము వెళ్ళేటప్పటికే కొన్ని ప్రాసెసెస్ అయిపోయినాయి. సో ఎగ్జాక్ట్లీ నాకు తెలియదు. బట్ ఏంటంటే first time వేయించుకునే వాళ్ళు ఏంటంటే ఒక ఐదుగురు ఇళ్ళల్లో జోగినిలాగా వెళ్ళి వాళ్ళు దానంగా బియ్యం ఇస్తే ఆ బియ్యం తీసుకొని వచ్చి ఆ బియ్యంతో అమ్మవారికి పరమాన్నం వండి పెట్టాలి అనేది తెలుసుకున్నా నేను. సో ఈ ప్రాసెస్ అంతా మేము వెళ్ళేటప్పటికి అయిపోయిందనమాట. అది అయిపోయిన తర్వాత పుట్ట దగ్గరకు వచ్చి గంప కప్పడం అని అంటారు. మనం ఇంట్లో పట్నాలు వేయించుకుంటే ముందు రోజు సాయంత్రం కానీ లేదంటే ఎర్లీ మార్నింగ్ కానీ చేస్తారు ఈ ప్రాసెస్. సో గుళ్ళో వేస్తున్నారు కాబట్టి అరౌండ్ లెవెన్ ఆ టైంకి ఇంకా అదంతా జరుగుతుందనమాట. అక్కడ దీపం చాలా ఇది. సో ఆ గంప ఎత్తుకునేంత వరకు కూడా ఆ దీపం కొండెక్కొద్దు అని చెప్పేసి ఒక సెంటిమెంట్. అందుకే అక్కడ మా చెల్లి పట్టుకున్నప్పుడు అందరు కవర్ చేస్తూ ఉండే. ఇంకా తర్వాత అది అయిపోయినాక మైలపూలు తీస్తున్నారనమాట. పట్నాలు అంటే ఒక రకంగా ఎల్లమ్మ తల్లికి కళ్యాణం చేస్తున్నట్టే అని చెప్పేసి అన్నారనమాట. ఏంటంటే మనం మామూలుగా ఇంట్లో ఒక కళ్యాణం అయితే ఒడిబియ్యం పోసుకోవడాలు, మైలపూలు మైలపూలు తీయడాలు ఇవన్నీ ఎట్లుంటాయి తెలంగాణ సాంప్రదాయంలో. సో ఎల్లమ్మ తల్లికి బోనాలు I mean cut పట్నాలు వేస్తే కూడా ఇదంతా ప్రాసెస్ ఉంటుందని చెప్పి ఉండే అనమాట. సో గంప కప్పడం అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మైలపూలకు రెడీ చేసిర్రు అక్కడ. ఆ ప్రాసెస్ అవుతా ఉంటే ఇంకా ఇక్కడైతే ఒకవైపు మేము టిఫిన్ చేయనీకి వచ్చినాం అన్నట్టు.
ఆహ్, సో, ఈ ఎల్లమ్మ పట్నాలు ఏంటంటే ఒక డే అంతా అయితుంటాయి. ఆహ్, ఒకటెనకొకటి వన్ బై వన్ మీరు చూస్తా ఉంటారు ప్రాసెస్ ఏంది. ఎర్లీ మార్నింగ్ ఆహ్, నుంచి స్టార్ట్ అయితే ఆహ్, నైట్ వరకి గూడా, అంటే కంప్లీట్‌గా ఒక పండుగ అయిపోయేటప్పటికి వన్ డే ఫుల్ ఫ్లెడ్జ్‌గా అయిపోతదన్నట్టు. ఆహ్, సో, అక్కడ మైలపోలు తీసిన తర్వాతకి మనకు ఆహ్, ఏమంటారు పెళ్ళప్పుడు ఎట్లయితే స్నానాలు చేపిస్తారో, ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళందరూ కూర్చున్నారు కాబట్టి ఇంకా వాళ్ళందరూ కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిండ్రనమాట. స్నానాలు అవన్నీ చేసుకొని వచ్చిండ్రు. ఇక్కడ ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అయితున్నాయి. అందరం టిఫిన్ చేసేసుకున్నాము. ఆహ్, ఇంకా లంచ్‌కొచ్చేసి ఏందంటే ఆహ్, వెజ్ ఏముండదు. ఇట్లా గ్రామ దేవతల పండుగలు అంటేనే కంపల్సరీ ఆహ్, మేకనో లేకపోతే కోడినో ఏదో ఒకటి కోస్తారు కదా! సో, ఇక్కడ ఏంటంటే చికెను, అలాగే పప్పుచారు, హ్మ్, ఇంకా మటన్ అంతా కావాలి, టైం పడుతది. సో, అవైతే రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మా చిన్నమ్మ ఏం చేస్తుంది అంటే ఆహ్, చెప్పినా కదా! జోగినిగా ఉండి వాళ్ళు బియ్యం ఇస్తే తీసుకోవాలి అని చెప్పేసి, ఆ బియ్యాన్నే పరమాన్నంగా వండుతుందనమాట. సో, ఆ పరమాన్నం వండేటప్పుడు ఏందంటే ఎవ్వరితోని మాట్లాడకుండా, అసలు ఒక్క మాట కూడా నోటి నుంచి రాకుండా సైలెంట్‌గా ఉంటూ, మౌనంగా ఉంటూ ఆ బోనం అనేది వండి ఆహ్, పూజించాలనమాట. సో, అట్లా వండితేనే అమ్మవారికి ఎక్కుతది అని చెప్పేసి అంటారు. ఆహ్, ఇక్కడైతే అసలు చాలామంది వస్తుంటారు కాబట్టి కొంత డెవలప్‌మెంట్ జరిగింది. రూమ్స్ ఉన్నాయి. మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయి. కాకపోతే ఇంకా కూడా డెవలప్‌మెంట్ చేయాలి. ఇంక మేమైతే ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటే ఇంకా ఆ చెట్టు కిందనే ఆహ్, మంచిగా ఏర్పాటు చేసుకున్నాం.
ఓహో, పాప బాగుంది కదరా. అయితే పాపకి దాని ఎంజాయ్మెంట్ మామూలుగా లేదా? ఇక్కడ కూర్చుంటా, నాన్నమ్మ దగ్గర కూర్చుంటావా? యా, బట్టలకు కూర్చోత్తమ్మ, నేను ఇస్తా.
కూర్చుంటే రాదామే ఇక ఇక.
ఆమె ఎత్తుకున్నా రాదు.
సో, మా చింతల్లికైతే మార్నింగ్ నుంచి నిద్ర లేదు. ఆహ్, అక్కడ పడుకోపెట్టడానికి ఉంది. బట్ తను అట్లా పడుకునే మనిషి కాదు. ఎందుకంటే రోజు ఒకలాగా ఉండి సడెన్‌గా ఒక అట్మాస్ఫియర్‌లో అనేటప్పటికి అది అసలు పడుకోదు. సో, ఆ చిరాకుతో కొంచెం ఆ కొత్తటి ప్లేస్‌లో చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఫుల్ ఎంజాయ్ చేసింది. ఎట్ the same time క్రాంకీగా కూడా ఉండే, రెండు చేసింది. ఆహ్, సో, ఏందంటే ఊర్లో ప్రేమలు భలే ఉంటాయి అసలు. మనం సిటీలో అంత ఉండం గానీ ఆహ్, ఆ ఐస్ క్రీమ్ మా చింతల్లికి అసలు నేను ఇప్పించలేదు.
ఆహ్, మాకు ఆహ్, వదిన వరుస అవుతదనమాట. తను మామూలుగా ఎత్తుకొని ఎళ్ళింది. సరే ఎత్తుకుంది గదా అని చెప్పేసి అనుకునే లోపే ఎళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చేసింది తనకి. అసలు ఇంక పిల్లలు కూడా ఎట్లుంటారంటే ఇట్లాంటివి చూసినప్పుడు ఆహ్, ఎవరిప్పిస్తున్నారు? ఏంది? అని అసలు అ- అందులో చింత ఏజ్‌కి అసలు తెలవదు గదా! హ్యాపీగా ఇంకా ఇప్పిస్తే తీసుకొని వచ్చేసి ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేస్తా ఉందనమాట. యాహ్! ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇక్కడైతే ఇంకా బోనాలు ఊదించడం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. అంటే మా చిన్నమ్మ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మా చిన్నమ్మ వాళ్ళకి ఒడిబియ్యం, అలాగే మా చిన్నమ్మ అమ్మవారికి కూడా ఒడిబియ్యం పోయాలి కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ కలుపుతున్నారనమాట. ఆహ్, బట్టలు వేటికి వాటికి సపరేట్‌గా పెడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ హ్మ్, చిన్న ఎమోషనల్ మూమెంట్ ఏందనంటే ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఎవ్రీ ఆహ్, అకేషన్ అంటే ఆహ్, ఒక ఆడపిల్ల లైఫ్‌లో ఏం అకేషన్ అయినా కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఆర్ మ్యారేజ్ అప్పుడు ఇంక అప్పటి నుంచే కదా ప్రతిదీ జరుగుతూ ఉంటది. సో, పుట్టినింటి నుంచి వచ్చేవి చాలా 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 ఆహ్, విలువైనవి. అలాగే మన విలువని పెంచుతాయి కూడా అత్తగారింట్లో. ఆహ్, మనకు పోసే ఒడిబియ్యం అయ్యుండొచ్చు, లేదంటే సారెలు అయ్యుండొచ్చు, ఆహ్, బట్టలు, what not అండి. అసలు పుట్టింటి నుంచి వచ్చే ఎవ్రీథింగ్ చాలా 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 ఇంపార్టెంట్. అండ్ చాలా సంతోషాన్ని ఇస్తాయి కూడా. సో, ఆహ్, అసలు యాక్చువల్లీ ఈ అకేషన్‌కి మా చిన్నమ్మ వాళ్ళకి మా మేనమామ ఒడిబియ్యం పోయాల్సింది. బట్ ఆహ్, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్ట్‌లో మా మామయ్య మమ్మల్ని అందరిని వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. సో, ఇంకా ఏంటంటే ఆహ్, ఎవరు చేయాలి? ఎవరు పోయాలి? అని చాలా డిస్కషన్ అయిన తర్వాత ఇంకా మా అమ్మ అంటే మా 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 చిన్నమ్మకి అక్క అవుతది కదా! సో, ఇంకా నేను పోస్తాను ఆహ్, అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఆహ్, ఆ రెస్పాన్సిబిలిటీ మా అమ్మ తీసుకుంది. ఉన్నారు మామ వాళ్ళు. ఆహ్, బట్ ఒక్కరిని అడిగితే ఒకరికి ఇబ్బంది, లేదంటే ఫీల్ అవుతారు. ఆహ్, ఒకరికి ప్రియారిటీ ఇచ్చి ఇంకొకరికి ఇవ్వనట్టు అయిపోతదేమో, డిఫరెన్స్ చూపించినట్టు అయిపోతదేమో, వద్దు ఆ డిఫరెన్స్ అని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుందనమాట. సో, మా అమ్మ వాళ్ళు ఆహ్, ఒడిబియ్యం పోస్తున్నారు చిన్నమ్మ వాళ్ళకి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆ బోనాలని అట్లా అక్కడ రూమ్స్ ఉన్నాయని చెప్పాను కదా! ఆ రూమ్‌లోనే ఆహ్, అంతా పూజించిన తర్వాత అక్కడ నుంచి గుడి దగ్గరికి ఇట్లా పట్నాలన్నీ ఆహ్, వేసిండ్రనమాట వాళ్ళు. ఆహ్, అంటే ఏమంటారు?
బైండ్లోళ్ళు అంటారనుకుంటా. సో, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంటది కదా! వాళ్ళ పేర్లు, వాళ్ళ కులము <chuckles> ఇవన్నీ నిజంగా కానీ వాళ్ళని మెచ్చుకోవాలి. ఆ రోజంతా కూడా ఎన్ని అంటే ఎంతమంది ఏయించుకుంటున్నారో అంతమందికి చేస్తున్నారు. వాళ్ళ ఓపికకు మెచ్చుకోవాలనిపించింది. హ్మ్. ఇంకట్లా వాళ్ళు చేయిస్తున్నారనమాట. తీసుకొచ్చిన ఓడిబియ్యం, బట్టలు, బోనాలు అవన్నీ పట్నంల చుట్టూ తిప్పించి అక్కడ పెట్టిపిచ్చినారు. సో, మేము చూడడం first time actually. ఆహ్, అసలెప్పుడు కూడా చూడలేదు ఇంత ప్రాసెస్. ఆహ్, అసలెవరు చేయించుకోలేదు కూడా మా సైడు. చేయించుకున్న పో పోవడం, తినే టైంకి ఎళ్ళేసి తినేసి రావడం అంత మట్టుకే. ఆహ్, సో, ఇక్కడ చింతలు ఏందంటే ఇంకా ఎలాగో నన్ను ఇక్కడ పడుకోబెట్టరు, ఆ ప్లేసు లేదు, ఆహ్, ఆ వసతి లేదు <chuckles> అని చెప్పేసి పాపం అలసిపోయి, అలసిపోయి ఇంక అట్లా ఆహ్, పైనే పడుకుందనమాట. సో, మా అక్క అయితే అక్కడ ఎత్తుకొని కూర్చుంది. ఎందుకంటే నేను వ్లాగ్ తీసుకుంటున్నా అని చెప్పేసి దాన్ని ఎత్తుకొని తీయడం ఇబ్బంది అని చెప్పేసి అట్లా సపోర్ట్ చేస్తా ఉంటే ఇట్లా అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో వస్తా ఉంటదనమాట. ఆహ్, కమింగ్ టు the vlog. ఇక్కడ ఆహ్, అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇది మెయిన్ అంటే ఇంకా అమ్మవారికి బలిస్తాం కదా! అది మేక అనమాట. దాన్ని అట్లా దుప్పటేసి పడుకోబెట్టిండు ఆయన. ఏదో టెక్నిక్ అసలు అక్కడ ఏం చేసిండు ఏందో తెలియదు కానీ పడుకోబెట్టిండు. ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఎంత కట్నం పెడితే ఆ కట్నం మెచ్చుకుంటే అప్పుడు అది లేస్తది అని చెప్పేసి అన్-, మనం ఐదు వందలు పెడితే అది లేవ్వదు, వెయ్యి పెట్టినా లేవ్వదు. అట్లా మనం పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఎప్పుడైతే ఈ పర్సన్ సాటిస్ఫై అవుతాడో అప్పుడు దాన్ని లేపుతాడనమాట. అసలు భలే అనిపించింది. చాలాసేపు లేస్తలేదు లేస్తలేదు అని ఇంకా తర్వాత కొంచెం ఈయనను కాంప్రమైజ్ చేపించి అట్లా దాన్ని అయితే లేపిండ్రు. ఆ, మంచిగా అనిపించింది. ఆహ్, అంటే మనం పెట్టే డబ్బులు వాళ్ళకి ఓకే అయ్యేంత వరకు దాన్ని అసలు లేపరనమాట. అదేదో టెక్నిక్తో దాన్ని పడుకోబెట్టిండ్రు, అది మనకు తెలియదు. ఆ తర్వాత ఇంకా కొంచెం ఆహ్, సేపు ఆపి అంటే పక్కన కూడా చాలా మంది చేయించుకుంటున్నారనమాట. వన్ బై వన్ అన్నీ వీళ్ళే చేపిస్తా ఉన్నారు. ఆహ్, సో కొంచెం లేట్ అవుతా ఉన్నాయన్నమాట. ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగడము, మళ్ళీ చేయడము. ఆహ్, సో అదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళకి ఒడిబియ్యం, ఒడిబియ్యం బట్టలు పెట్టి ఒడిబియ్యం పోయడం అయితే ఆహ్, చేస్తున్నారనమాట అమ్మ వాళ్ళు. సో ఏంటంటే చిన్నమ్మ first time చేయించుకుంటుంది. అంటే చాలా మంత్స్ నుంచి అనుకుంటూ అనుకుంటూ అది పోస్ట్పోన్ అవ్వుకుంటూ వచ్చింది. అంటే మా మామయ్య ఉన్నప్పటి నుంచి కూడా అనుకుంటూనే ఉన్నారు. ఆహ్, అది దేవుడు ఆహ్, ఎట్లా ఆలోచనిస్తాడో ఏంటో తెలియదు కానీ మా మామయ్య సిక్ అవుతాడు ఇంకొక వన్ మంత్ లేకపోతే టూ మంత్స్లో అన్నప్పుడే ఆహ్, మా చిన్నమ్మ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిండనమాట.
అంటే మీరు పండగ చేయించుకో చేయించుకుంటా అంటున్నారు గదా! సో, ఓడి బియ్యం పొయ్యాలి గదా! బట్టలు తెచ్చుకోర్రి అన్నట్టుగా ముందే డబ్బులు ఇచ్చిపోయిండు. అసలా ఆ టైంకి ఇంకా ఫుల్‌గా ఫిక్స్ అవ్వలేదు. చేసుకుంటారు వీళ్ళు. ఇంకా ఏదో వన్ వీక్‌లోనో, వన్ మంత్‌లోనో చేసేస్తారు అన్నట్టుగా గూడా గాదు. అనుకుంటున్నారు గంతే గాని ఇంకా డేటు గాని ఇవేవి ఏర్పాట్లు జరగలేదు. మరి ఎందుకు మా మామయ్యకి అనిపించిందో, ఎందుకు ఇచ్చిండో తెలవదు. అట్లా ఇంకా కొన్ని ఆహ్, దేవుడు తల ఏమంటారు తలదలిచి చేపిస్తా ఉంటాడు మనుషులతోటి. ఇంకా ఇక్కడ ఏమైందంటే అందరం ఇట్లా కంట్రోల్ చేసుకుంటా ఉన్నామనమాట. ఏడవద్దు, ఆహ్, చిన్నమ్మ first time చేయించుకుంటుంది. సో, హ్యాపీగా చేసుకోవాలి. కంట్లో నుంచి నీళ్లు రానియద్దు. ఒక్కరు ఎమోషనల్ అయినా అందరు ఎమోషనల్ అయితారు అని చెప్పేసి అట్లా హోల్డ్ చేస్తా ఉన్నాము. బట్ మా నాన్న వల్ల కాలేదనమాట. బట్టలు పెట్టిండు. ఆహ్, పెట్టిన తర్వాత ఇంక ఇదంతా మా మామయ్య చేయాల్సింది కదా! అరే మేము చేస్తున్నాం, లేడు వాడు అని చెప్పేసి ఎందుకో ఇంకా చాలా ఎమోషనల్ అయిపోయిండు. మామూలుగా మనం అమ్మ వాళ్ళు లేకపోతే సిస్టర్స్‌ని ఇట్లా ఎమోషనల్ అయితేనే ఒకరికొకరికి కంట్రోల్ ఉండదు. ఆహ్, ఏడ్చేస్తాం. అట్లాంటిది అసలు అన్నిటికీ తట్టుకొని ఉండేటువంటి వాళ్ళు ఇట్లా చిన్ ఇట్లా ఎమోషనల్ అయిపోయేటప్పటికి అసలు ఇంకెవ్వరం ఉండలేం కదా! సో, అక్కడ అందరం ఒక్కసారి ఎమోషనల్ అయిపోయి మామయ్యని తలుచుకొని చాలా అంటే చాలా ఆహ్, బాధపడ్డామనమాట. సో, ఇంకా మామయ్య ఇదైపోయి వన్ ఇయర్ కూడా కాలేదు కాబట్టి మా అత్తమ్మ, మా అమ్మమ్మ కూడా దేంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వలేదనమాట. అంటే దగ్గరికి రావద్దని, ఆహ్, గుడి లోపలికి రావద్దని ఇట్లా చాలా అంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉండే. ఇంకా అది కొంచెం చాలా హర్టింగ్ ఉండే. ఇప్పుడు కూడా నేను మాట్లాడుతూ ఉంటే, అవన్నీ చెప్తూ ఉంటే నాకసలు యాహ్! అంతే అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఆ వీడియోలోకెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడేంటంటే అవంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆహ్, పట్నాల చుట్టూ ఇట్లా ఒక ఐదారు సార్లు ఏదో పాట పాడించారనమాట వాళ్ళు. పాట పాడించిన తర్వాత అవన్నీ ఆహ్, తొక్కిపిస్తారనమాట. పట్నాలు తొక్కడం అని అంటారు. అంటే ఇప్పుడు మా చిన్నమ్మ చేయించుకుంటున్నారు కాబట్టి మా చిన్నమ్మకి అలాగే ఎవరైతే మెయిన్ ఉంటారు కదా! ఇప్పుడు ఊర్లో కొంచెం పె పెద్ద ముత్తైదు అట్లా ఉంటారు కదా! అట్లా ఒకరుంటారు. ఇంకా తన కూడా వచ్చిందనమాట. సో, వాళ్ళిద్దరికీ ఏంటంటే అమ్మవారు ఒంటిపైకొచ్చి అవన్నీ కూడా తొక్కుతారనమాట. సో, అదంతా కూడా వీళ్ళు వీళ్ళే చేపిస్తారనమాట బైండ్లోళ్ళు. అంటే ఆ అమ్మవారికి ఆ సాంబ్రాణి పొగ అదంతా ఏపిచ్చి, ఆహ్, ఆవాహన చేపిచ్చి, ఆ తర్వాత ఇంక అవన్నీ తొక్కిపియడం ఆహ్, చేపిస్తారు.
యాహ్! ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మా ఇంక నార్మల్ ఆహ్, మనం ఏదైతే మేక ఉందో అది బలిచ్చి, ఇంకా అదంతా మనం వండుకొని తినడం, తాగడం ఆహ్, అదంతా కామన్ అనమాట. సో, ఇక్కడ అది జరుగుతుంది. చెప్పినా కదా! చాలా అంటే చాలా మంది ఉండే ఆ రోజు అని చెప్పేసి, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చేయిస్తా ఉన్నారనమాట. ఇంక ఇట్లా ఇక్కడ నడుముకు కట్టినయి ఏందంటే ఓడిబియ్యం. ఏవైతే ఓడిబియ్యం పోసిండ్రో అవి అట్లా కొన్ని నడుముకు కట్టించి, ఇంకా అవన్నీ ముట్టిపిచ్చి, తొక్కిపిచ్చి చాలా సేపు అదంతా జరిగింది. సో, అప్పుడే అమ్మవారు ఆహ ఆహ్, ఏమంటారు ఒంటి పైన ఉంటారు కాబట్టి, ఏవన్నా ఇట్లా ఎవరికన్నా డౌట్‌లున్నా, లేకపోతే ఏదన్నా అడగాలని అనిపించినా అమ్మవారికి అడిగి అట్లా ఇంకా కొద్దిసేపటికే ఎళ్ళిపోతారనమాట. ఇంకా అంతే. పండుగ అంతటితో అయిపోయిన తర్వాతకి ఇంక తర్వాత భోజనాలు, ఇంకొచ్చిన వాళ్ళకి మర్యాదలు, ఆహ్, తాగుడు, తినుడు. ఇంక తెలంగాణలో ఇట్లాంటి అమ్మవారు పండుగలైనప్పుడు ముక్క, సుక్క లేనిదే అసలు పండుగ గడవదు, మర్యాద అనిపించుకోదనమాట. అట్లా ఆ రోజంతా గడిచిన తర్వాతకి మా భోజనాలు అయ్యేటప్పటికి నైన్ అలా అయి నైన్ అలా అయింది. ఇంకా అప్పుడు మళ్ళీ ఇంటికెళ్ళినాం. ఇంటికెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే ఇట్లా మా అమ్మమ్మతోనైతే కొంచెం ఆహ్, ఏమంటారు సరదాగా కబుర్లు చెప్పుకొని, మాట్లాడుకొని, నవ్వుపిచ్చుకొని, వీడియో తీసుకొని, కొంచెం టైం స్పెండ్ చేసి, ఆహ్, ఇంకా మళ్ళీ చిన్నమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోసిండ్రు కదా ముందు రోజు, అవన్నీ కూడా ఆ రోజే వండిందనమాట నెక్స్ట్ డే. అవన్నిటికి మళ్ళీ తినేసి ఆహ్, కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే అయినాం హైదరాబాద్‌కి. రిటర్న్‌లో వస్తుంటే ఇంగ ఇట్లా ఏమంటారు పొలాల గట్ల పైన నెమలులు, పక్షులు, సన్‌సెట్ ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసుకుంటూ <clears throat> కార్‌లో పిల్లల అల్లరి, బీభత్సమైన అల్లరి, ఏడుపులు. <laughs> ఎందుకంటే అందరూ హ్యాపీగా పడుకున్నారనమాట. ఆహ్, మంచిగా ఏంటంటే ఊరికెళ్తే చీర ఉయ్యాలలు బాగా అలవాటైపోయినాయి పిల్లలకి. ఆహ్, మీరు మొన్న సంక్రాంతి మెమోరీస్ అప్పుడు చూసుండొచ్చు కదా! అట్లా ఇగ ఏమంటే చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో కూడా కట్టినాము. అట్లా మంచిగా పడుకున్నారు. ఇంకా కార్‌లో హైదరాబాద్ వచ్చేంత వరకు చుక్కలంటే చుక్కలు చూపించిండ్రు. వాటన్నిటిని పక్కన పెట్టి అవి ఎప్పుడు ఉండేవేననుకోని ఇట్లా నేచర్‌ని కొంచెం ఎంజాయ్ చేస్తూ కార్‌లో నుంచి హా! ఇంకిదంతా మిస్ అయిపోయినామే. మళ్ళీ కాసేపైతే అవే బిల్డింగ్‌లు, అదే ట్రాఫిక్కు, అదే గందరగోళం, మళ్ళీ తెల్లారితే routine life, fixed time table అని అనుకుంటూ మనసులో అన్నిటిని తలుచుకుంటూ, అన్నిటిని మిస్ అవుతూ అలా హైదరాబాద్‌కైతే మా ప్రయాణం కొనసాగిందనమాట. సో, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.